హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda Vlogsకి స్వాగతం. ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే, మనం డైలీ వ్లాగ్ తీద్దామని అనుకొని స్టార్ట్ చేశాను మార్నింగ్ నుంచి. అది ఎంతవరకు వస్తుంది అనేది కూడా కన్ఫామ్గా తెలియదు నాకు. ట్రై చేస్తాను తీయడానికి మొత్తము. నేను స్టార్ట్ చేశాను, హాఫ్ వరకు తీసాను, ఇంకా హాఫ్ తీస్తాను. అది ఎలా తీస్తాను, ఏం చేస్తాను అనేది మొత్తం మీరు చూడండి. అందులో భాగంగా ఒకటి ఏంటంటే కొబ్బరి లడ్డు చేస్తాను. కొబ్బరి లడ్డు ఎలా చేస్తాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను, అది కూడా చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరు. కొత్తగా morning to evening vlog అనేది ట్రై చేశాను. బ్యాడ్ కామెంట్స్ ఎవరు పెట్టకండి ప్లీజ్. మా ఛానల్ని ముందుకు పంపిస్తారని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు నేను మార్నింగ్ లేచాను, పాలు పట్టించాను.
పిల్లలిద్దరు కలిసి మంచిగా ముగ్గు వేస్తున్నారు. ఇద్దరు, పెద్ద పాప వేస్తుంది, చిన్న పాప కూడా వేస్తుంది. ఇక్కడ వచ్చేసి తులసి కోట పెడతాను, ఆ ప్లేస్లో పెద్ద పాప ముగ్గు వేస్తుంది. నిన్న కార్తీక పౌర్ణమి పూజ బయట వాన పడుతుందని నేను ఇంట్లో చేసుకున్నాను, ముందర హాల్లో. ఫస్ట్ ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని, స్నానం చేసి, తులసి ముందర మొత్తం క్లీన్ చేసుకొని, తులసి గద్దెను బయటికి తీసుకెళ్ళి బయట పెట్టేసి అప్పుడు నేను పూజ అనేది స్టార్ట్ చేశాను. దీపాలు ముట్టించి, అగరబత్తి ముట్టించి, అలాగే తులసమ్మకు పూలు పెట్టేసి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను, తులసి పూజ ఈ రోజుకి. బృందకేమో కావాలంట, ఏడుస్తుంది. మార్నింగ్ టిఫిన్ రెడీ చేయాలి కదా, మా వారు ఆఫీస్కి వెళ్తారు. నేను ఉప్మా చేస్తున్నానండి. ఇక్కడ బాగా చల్లగా ఉంది కనుక ఒక 10 డేస్ అవుతుంది నేను సామాన్ తీసుకొచ్చి, అయినా కూడా ఉప్మా రవ్వలో పురుగు వచ్చేసింది. దాన్ని జల్లెడ పట్టి ఉప్మాను చేస్తున్నాను. ఫస్ట్ పోపు వేస్తున్నాను. ఎప్పుడైనా ఉప్మా నార్మల్గా చేస్తాను. ఈరోజు వచ్చేసి టమాటో వేసాను, అందులోనే రవ్వ కూడా వేసేసి మంచిగా దాన్ని రవ్వను గోలించి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని ఉప్మా అనేది రెడీ చేసుకున్నాను. ఇప్పుడు పాలు కాస్తానండి, పాలు పొయ్యి మీద పెట్టేస్తాను. బృంద వచ్చేసి టీవీలో లెసన్స్ వింటుంది.
Letter. For each alphabet, there is a capital letter and a small letter B. For each letters in the English.
A B.
ఇది బృందకి, బృంద ఉప్మా తినది, నేను తీసుకెళ్ళి ఇస్తాను. తింటావో తినదో చూసేద్దాము. బృందా, ఇగో టిఫిన్ చేయి.
ఏంటిది ఇది?
ఉప్మా.
ఏ మమ్మీ, నాకు ఉప్మా ఇష్టం లేదు కదా, ఉప్మా తిన్నా.
ఒక్క రోజుకు తినొచ్చు కదా.
సరే మరి టేస్ట్ చేస్తా.
టేస్ట్ చేస్తావా? మంచిగా లేకుంటే
ఇచ్చేస్తా.
ఇచ్చేస్తావా? నువ్వు తిను ఫస్ట్ అయితే. మంచిగా లేదా? పాలు పోసుకొస్తా తిని ఇందులో.
అద్దు.
పాలు పాలు నేను తినే పెడతా పాలు పోసి ఉప్మాలో.
పాలు వద్దు.
చిన్నప్పుడు ఉప్మాలో పాలు పోసి తినిపించిన కదా.
అద్దు, ఇప్పుడు వద్దు.
నేను తినిపిస్తాను నాకు పాలు పోసి నీకు.
అన్నం తింపి.
అన్నం తింటున్నా ఉప్మాద్దా? కొంచెం తినొచ్చు కదా.
కొంచెం కూడా తిన్నా.
మమ్మీ ఏం కలుపుతున్నావు?
ఓకే. బృందా, ఇక అన్నం. ఇట్లా ఇట్లా. ఎందుకు ఎగురుతాను?
అద్దు.
అన్నము అన్నం పెట్టుకోను కదా.
అన్నం కాదది. చట్నీ.
చట్నీ అన్నమే, అన్నం పాలన్నం వేసుకొచ్చిన.
అన్నం కాదు. అన్నం కాదు.
ఇట్లా పాలు పోస్తున్నా, తినట్లేదు కదా, ఏం చేయాలి ఇంకా? బూస్ట్ పాలు పోస్తున్నా. ఇది కూడా బూస్ట్ ఫుల్ ఉండాలి, అది కూడా కొంచెం ఉండకూడదు. చూడండి ఎంత ఉందో. ఇక పాలు తాగు, పాలు.
మమ్మీ, ఏంటిది? హలో.
ఒక మంది ఇంట్లో కదా మరి పాలు తాగు.
ఏయ్.
మంచిగా తిని రాదే యశస్విని, అంత కింద వారేస్తున్నా.
పడ్డది.
ఈ నుంచి దూరం కూర్చుంటా.
ఇవి రేపటి కోసం దోశల కోసం బియ్యం పప్పు నానబెడుతున్నాను నేను ఇప్పుడు. 2 గ్లాసులు బియ్యం తీసుకున్నా, ఒక గ్లాసుడు పప్పు తీసుకున్న, మినపప్పు గ్లాసుడి మీద కొంచెం అంత తీసుకున్నాను. ఇందులో ఇంకా కొన్ని ఐటమ్స్ కలుపుతాను. కందిపప్పు, శనగపప్పు, మెంతులు, ఇలా ఇవన్నీ పప్పులు కలిపి ఒకసారి ట్రై చేయండి, సూపర్ స్మెల్ ఉంటుంది, సూపర్ ఉంటాయండి దోశలు. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి తిని చూడండి మీరు. పచ్చి కొబ్బరి దేనితోని తురిమాను నేను. ఈ కొబ్బరితోటి లడ్డూలు చేసి చూపిస్తాను నేను మీకు ఇప్పుడు ఎలా చేయాలనేది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. తురిమిన కొబ్బరి అంతా ఇందులో వేసుకోవాలి. పచ్చి కొబ్బరి కదా, దీంట్లో ఉన్న పదన అంతా పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి కొబ్బరిని. లైట్ ఆరెంజ్ కలర్లో దూరగా గోలింది. ఇప్పుడు మనం ఇందులో నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఇంట్లోనే చేశాను నేను. నెయ్యి వేసుకొని మంచిగా గోలించుకోవాలి. ఈ పక్కన అన్నం అవుతుందండి. ఇక్కడ వచ్చేసి చూడండి కొబ్బరి మంచిగా వేగింది. ఇప్పుడు ఇందులో నేను చక్కెర వేస్తాను సరిపడంత. ఈ గ్లాస్తోని ఒక 2 గ్లాసెస్ తీసుకుంటానండి షుగరు. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని ఈ చక్కెర అనేది కరిగేంత వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. లడ్డు తింటావా? లడ్డు తింటావా? నీకోసమే చేస్తున్నా లడ్డు.
తింటాను తినను.
తింటావు తినవా? ఎందుకు
తింటానో తినను.
తింటావో తినవోనా? చూడండి ఎంత స్మూత్గా ఎంత మంచిగా నైస్గా వస్తున్నాయి.
చాలా బాగున్నాయి. బాగుంది.
ఈరోజు కర్రీ వచ్చేసి వంకాయ. దీన్ని కర్ణాటకలో మైసూర్ బద్నేకాయ అని అంటారు. నేను ఈరోజు వచ్చేసి వంకాయ టమాటో వండుతున్నాను. ఇది కూడా నేను మా యశ్ ఇద్దరమే తింటాము, మా వారు తినరు వంకాయ కూర, బృంద కూడా తినదు. మా యశుకు నాకు ఇద్దరికే, అందుకే పావు కిలోనే కూర వండుకుంటున్నాం మేము. బృంద కోసం పప్పు వేస్తున్నాను. ఎల్లిపాయ జీలకర్ర దంచి వేసాను. మిర్చి, ఉప్పు, పసుపు, నూనె అన్నీ కుక్కర్లో వేసేసాను. పప్పు కూడా వేసేసాను. అన్నీ వేసేసి కుక్కర్ మూత పెట్టేస్తాను. 3-4 విజిల్స్ అయినాక బంద్ చేస్తాను. ఇది బృంద కోసం అండి పప్పు.
ఈరోజు వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుందండి, చూసేయండి మొత్తము.
ఎక్కడ తాకింది? నా తాకిందా గట్టిగా?
ఎవరు కొట్టిర్రు?
సారీ, చట్నీ డబ్బాని ఇట్లా అంటుతూనే దీని తలకి తాకిందే, ఏడుస్తుంది.
అకే సారీ చెప్పింది కదా పోంతి.
సరే, నేను కొట్టుకుంటా.
2 నిమిషాల ఏడుపు కథ, మళ్ళీ టీవీ ఆన్ చేసుకున్నది. ఇంకా ఇప్పటికీ ఒక 15 డేస్ 20 డేస్ అవుతుంది కావచ్చు దీపావళి పండుగ ముందు నుంచి ఇదే వాన. దీపావళి వ్లాగ్ కూడా తీయలేకపోయాను నేను. అన్ని సామాన్ తీసుకొచ్చుకున్నాను కానీ వ్లాగ్ అనేది ఏం తీయలేదు. మామూలుగా ఇంట్లో పండగ చేసుకున్నాను. ఇదే వాన, ఎక్కడికి వెళ్ళరాదు ఉండరాదు. ఇది మా పెద్ద పాపకి, ఇది వచ్చేసి మా చిన్న పాపకి. బాగుందా పప్పు? బాగుందా? సూపర్ ఉందా? ఉప్మా మంచిగా లేదా? ఉప్మా ఇది
అన్నం ఉప్మా కాదు, అన్నం ఉప్మా కాదు,
ఉప్మా కాదా? పప్పేనా?
అన్నం పప్పు.
అన్నం పప్పా? అన్నం పప్పు అయితే తింటావా కానీ ఉప్మా తినవా? ఫాస్ట్గా తినేసే మరి.
ఇక్కడ చూడట్లేదా నువ్వు? నేను ఏం చూస్తున్నా ఇక్కడ చూడట్లేదా నువ్వు?
చూస్తున్నా నేను.
అక్క.
యశస్విని తిను. ఈరోజు మార్నింగ్ పాలు తీసుకోవడంతో స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ఈవినింగ్ 4:30 అవుతుంది. ఇంట్లో కరెంట్ పోయింది. ఇప్పుడు టీ తాగుతూ ఎండ్ చేస్తున్నాను వీడియోని. ఇంకా ఇవాళ వ్లాగ్ని కొత్తగా morning to evening vlog అనేది ట్రై చేశాను. బ్యాడ్ కామెంట్స్ ఎవరు పెట్టకండి ప్లీజ్. మా ఛానల్ని ముందుకు పంపిస్తారని నేను కోరుకుంటున్నాను.